సిద్ధు ఉదయాన్నే తులసికి I love you చెప్పడం కోసం అని చెప్పి లక్ష్మి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన సిద్ధుని చూసి కీర్తి ఒక్కసారిగా షాక్ అవుతూ, రే అన్నయ్య నువ్వేంట్రా మా ఇంటికి వచ్చావు అని చెప్పి అంటూ ఉంటే, ఆ విషయాలన్నీ తర్వాత చెప్తాను కానీ ముందు లక్ష్మక్కని పిలువు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఏంట్రా మా అత్తయ్య గారిని పట్టుకొని అక్క అంటున్నావు, వరుసలు కూడా కలిపేస్తున్నావు, ఏంటి సంగతి అని చెప్పి కీర్తి అంటూ ఉంటే, ఆ వివరాలన్నీ తర్వాత చెప్తాను, ముందు అక్కని పిలువు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అత్తయ్య తులసి ఇద్దరు గుడికి వెళ్ళారు అని చెప్పి కీర్తి అంటుంది. దాంతో సిద్ధు పరుగు పరుగున బండి మీద గుడికి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరోపక్క బసవరాజు కనిష్కకి ఫోన్ చేస్తాడు. ఆ టైంలో కనిష్క కార్లో ఎక్కడికో వెళ్తూ ఉంటుంది. అమ్మ కనిష్క, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నీకు సిద్ధుకి మధ్య ఒక అమ్మాయి వచ్చింది అని అంటూ ఉంటే, ఎవరంకుల అమ్మాయి అని చెప్పి కనిష్క అడుగుతుంది. తులసి అని చెప్పి బసవరాజు, ఆ తులసి ఏం మాయ చేసిందో తెలీదు, సిద్ధు పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయిని చేసుకుంటానని తనకి I love you చెప్తానని వెళ్ళాడు. నువ్వేం చేస్తావో తెలీదు, ఎట్టి పరిస్థితుల్లోనూ తులసికి సిద్ధు I love you చెప్పకూడదు అని బసవరాజు అంటూ ఉంటాడు. దాంతో కనిష్క, ఆ విషయం అంతా కూడా నేను చూసుకుంటాను, నాకు వదిలేయండి అంకుల్ అని చెప్పి తులసి పని పడతానంటూ గుడికి బయలుదేరి ఆవేశంగా వస్తూ ఉంటుంది. మరో పక్క తులసి లక్ష్మి ఇద్దరు కూడా గుడిలో ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. సిద్ధు కూడా గుడికి వస్తాడు. ఇక సిద్ధు కంటే ముందుగానే కనిష్క గుడి లోపలికి వచ్చి తులసిని కోపంగా చూస్తూ తులసి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.